అసలు సిద్ధులంటే ఏమిటో, వీటి వలన ఉపయోగం తెలుసుకుందాం. అష్టసిద్ధులు. భగవానుని దివ్య ఆరాధనకు ఫలంగా భక్తులకు ప్రాప్తించే ఈ ఎనిమిది సిద్ధులను అష్టసిద్ధులు అంటారు. అవి అణిమ, సూక్ష్మావస్థలో కూడా భగవంతుడు ఉన్నాడు అని నమ్మి అతనిలో మనసును నిలుపుట వల్ల ఈ సిద్ధి వస్తుంది. దీనివల్ల అత్యంత సూక్ష్మ అణువుగా యోగి తనను తాను మార్చుకొనగలడు. మహిమ, భగవంతుని మహత్తుని దర్శించగలిగిన సాధకునకు ఈ సిద్ధి వస్తుంది. దీని కారణంగా అతను శివకేశవులకు సమానమైన కీర్తిని పొందగలుగుతాడు. గరిమ, ఈ సిద్ధి సాధించిన వారు తమ శరీర బరువును బరువును ఈ భూభారంకు సమానంగా చేయగలరు. లఘిమ, ఈ సిద్ధి గలవారు తమ శరీరంను దూది కంటే తేలికగా ఉంచగలరు. ప్రాప్తి, ఈ సిద్ధి ద్వారా కావాలనుకున్న క్షణంలో శూన్యం నుండి సృష్టించగలరు. ప్రాకమ్యం, అనేక దివ్యశక్తులు, దూరదర్శనము, దూరశ్రవణము, ఆకాశగమనం వీరి వశంలో ఉంటాయి. ఈశత్వము, ఇంద్రాది దిక్పాలకులను కూడా నియంత్రించగలిగిన అధికారం వస్తుంది. వశిత్వము, సకల జీవరాశులు వారు చెప్పినట్లుగా ప్రవర్తింపచేయగలిగిన శక్తి. అయితే ఈ సిద్ధులు ప్రాప్తించిన వారు ఈ సిద్ధులను ప్రదర్శించుట నిషేధించబడినది. ఈ అష్టసిద్ధులని పురాణ పురుషులు ప్రదర్శించారు. అనిమా సిద్ధిని హనుమంతుడు సీతాన్వేషణకు లంకలో ప్రవేశించినప్పుడు చిన్నవాడిగా మారి ప్రదర్శించాడు. మహిమా సిద్ధిని హనుమంతుడు సముద్రోల్లంఘన సమయంలో ప్రదర్శించాడు. ఇంకా సురస నోరు తెరిచినప్పుడు పెద్దవాడుగా మారి ఒక్కసారిగా చిన్నవాడిగా మారి అనిమ మహిమ సిద్ధులను ఒకదాని వెంట ఒకటి ప్రదర్శించాడు. ఇంకా ఎన్నో చోట్ల ఆయన కాయాన్ని పెంచడం కనిపిస్తుంది. ఇంకా వామన అవతారంలో విష్ణు మూడడుగులతో భూమి ఆకాశాలను ఆవరించినప్పుడు కూడా ఇదే విధంగా పెరిగాడు. గరిమ, ఈ సిద్ధిని కృష్ణుడు చిన్నతనంలో తృణవర్తును వర్తుడు అనే రాక్షసుడు సుడిగాలి రూపంలో ఎత్తుకుపోవడానికి వచ్చినప్పుడు అతనితో పాటు పైకెగిరి వాడి భుజాల మీద కూర్చొని బరువుగా మారడంతో వాడు ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. వాడిని కృష్ణుడు చంపివేశాడు. భీముడు సౌగంధిక పుష్పాలను తెచ్చేందుకు వెళ్ళినప్పుడు హనుమంతుడు తన తోకను అడ్డుగా పెట్టి దానిని భీముడు ఎత్తలేనంత బరువుగా మార్చాడు. లఘిమ అంటే తేలికగా అయిపోవడం, ఆకాశగమనం వంటివి కూడా దీనితో అనుబంధంగా వచ్చే శక్తులని చెప్తారు. ఈ సిద్ధులు ప్రదర్శన మనకు రామాయణ భాగవతాదుల్లో ప్రముఖంగా కనిపిస్తుంది. ఒక సిద్ధి సరైన గురువు వద్ద పొందడానికి నలభై సంవత్సరాలు పడుతుందని చెప్తారు. దీనికి సంబంధించిన ఒక కథ కూడా ప్రచారంలో ఉంది.
ఆదిశంకరులకు ఒక పర్యాయం ఒక సిద్ధుడు తారసపడ్డాడు. తనకు ఉన్న ఆకాశగమన విద్యను ఆయన ముందు ప్రదర్శించాడు. అది సాధించేందుకు ఎంతకాలం పట్టిందని ఆయన అడిగారు. నలభై ఏండ్లు పట్టిందని చెప్పాడు. ఆ విద్య పొందేందుకు నీ జీవితంలో నలభై ఏండ్లు ఖర్చు పెట్టావు. ఏ సత్పురుషుడిని దూషించినా కాకివై పుట్టి పుట్టుకతోనే ఆకాశగమనం సాధించేవాడివి కదా అని ఆయన ఎద్దేవా చేసినట్టు చెప్తారు. సిద్ధులు సాధించడం అవసరమని, అందుకు జీవితంలో అంతకాలం వృధా చేయకుండా భగవన్నామ స్మరణ వలన ఉత్తమ గతులు పొందితే బాగుండుడ బాగుండుననేది ఆయన ఉద్దేశం. యోగ శాస్త్రంలో ఎనిమిది సంఖ్యను మాయకు సంకేతంగా చెప్తారు. తొమ్మిది సంఖ్యను పరమాత్మకు ప్రతీకగా చెప్తారు. భగవద్గీతలో అష్టవిధ మాయల ప్రస్తావన కనిపిస్తుంది. పంచభూతాలు మనసు, బుద్ధి, అహంకారం కలిస్తే ఎనిమిది అవుతాయి. పంచభూతాలకు పంచేంద్రియాలు ప్రతీక గనుక మన శరీరమే మాయామహాలుగా గ్రహించాలి. అష్టమాయల వలనే అష్ట కష్టాలు సంప్రాప్తిస్తాయి. అష్టమాయల్ని జయించాలంటే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని ఆశ్రయించాలని పెద్దల మాట. అలా ఆశ్రయించిన ప్రహ్లాదుడు, ధ్రువుడు, గజేంద్రుడు, అంబరీషుడు, ద్రౌపది, అర్జునుడు ఇలా ఎందరో భక్తులు సదా గట్టెక్కారు. శ్రీ దత్తాత్రేయ మహాగురువులు అష్టసిద్ధుల్ని తమ బిడ్డలుగా చెప్పారు. తమ భక్తులకు వారి అనుగ్రహం ఉంటుందన్నారు. అష్టైశ్వర్యాలుగా చెప్పే అష్టసిద్ధుల్ని విభూతులని కూడా అంటారు. ఇంతకీ ఏమిటా అష్టసిద్ధులు? అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వశిత్వం అనే ఎనిమిది అష్టసిద్ధులు. మోక్ష మార్గాన ప్రయాణించే సాధకుణ్ణి ప్రబోలపెట్టే, పక్కద్రోవ పట్టించి ఒక్కసారి పతనావస్థకు గురి చేసే ప్రమాదకర శక్తులే అష్టసిద్ధులని కొందరు మహాయోగులు చెప్తారు. లభించగానే బుద్ధులు మారిపోతాయి, అహంకారం ఆవహిస్తుంది, విచక్షణ నశిస్తుంది, నిగ్రహం నీరుకారిపోతుంది. ఇలాంటి దుస్థితి కలగరాదని కోరుకునేవారు అష్టసిద్ధుల్ని తిరస్కరిస్తారు, లేదా వాటిని కేవలం సిద్ధుల కోసమే అభ్యసిస్తారు. వాటిని ప్రదర్శిస్తూ ప్రజల్ని మభ్యపెడుతుంటారు. ఇవన్నీ మోక్షప్రాప్తికి ఆటంకాలే. దేవభూమిగా వినుతించే హిమాలయాల్లో అక్కడక్కడ మంచు గుహల్లో తపస్సులో నిమగ్నులైన ఋషులు కనిపిస్తుంటారు. ఒక గుహలో జీవానందుడు, సత్యానందుడని ఇద్దరు ఋషులు బహుకాలం తపస్సు చేయగా అప్రయత్నంగా ఇద్దరికీ అష్టసిద్ధులు లభించాయి. జీవానందుడు తనకు లభించిన సిద్ధులతో తబ్బిబ్బై వాటిని ప్రదర్శించడానికి జనసీమల్లోకి వెళ్ళాడు. సత్యానందుడు తన సిద్ధుల్ని శివార్పణం చేసి తన తపస్సు కొనసాగించాడు. జీవానందుడు అష్టసిద్ధులు ప్రదర్శనతో ప్రజల చేత బ్రహ్మరథం పట్టించుకున్నాడు. ఒక పెద్ద ఆశ్రమము, అనేక మంది శిష్యులతో ఆడంబర జీవితం గడపసాగాడు.
అతని దగ్గరకు రాజు, రాజోద్యోగులు, రాణి, ఆమె సఖులు ఇట్లా ఉన్నత వర్గాల వారు వస్తూ పోతుండడంతో జీవానందుడు తనను తానే భగవత్స్వరూపుడిగా ప్రకటించుకుని అనేక పూజలు, సేవా సపర్యలు సాగించుకుంటూ విలాసమయ జీవితానికి అలవాటు పడ్డాడు. ఇలా ఉండగా మహారాణి వచ్చిన సమయంలో జీవానందుడి శిష్యవర్గంలోని ఒక పూర్వాశ్రమ చోరుడు ఆమె మెడలోని విలువైన హారం దొంగిలించాడు. ఇంకేముంది, గందరగోళం. రాజభటులు తనిఖీలు చేయటం, ఆభరణం ఆశ్రమంలోనే దొరకడంతో జీవానందుడి సహితంగా అందరికీ కారాగార శిక్ష పడింది. జీవానందుడి ఆశ్రమం మూతపడింది. శిక్ష పూర్తి చేసుకున్న జీవానందుడు నేరుగా హిమాలయాల్లో ఉన్న తన గుహకు చేరుకున్నాడు. అక్కడ సత్యానందుడు దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నాడు. అతని సమీపంలో ఒక సహజ హిమలింగం కనిపించింది. గుహ నిండా పరిమళాలు గుబాలిస్తున్నాయి. జీవానందుడు తన అనుభవాలు చెప్పి సత్యానందుడి అనుభవాలు అడిగాడు. నేను నాకు లభించిన అష్టసిద్ధుల్ని ఈశ్వరార్పణ చేశాను. నా తపస్సు కొనసాగించాను. ఇదిగో ఈ శివలింగం ఉన్న చోటనే పరమశివుడు ప్రత్యక్షమై సాయుజ్య భక్తిని ప్రసాదించాడు. నేనిప్పుడు కనులు తెరిచినా మూసినా సర్వత్రా శివరూపాన్నే చూస్తున్నాను అన్నాడు సత్యానందుడు. జీవానందుడు పశ్చాత్తాపపడి సత్యానందుడిని తన గురువుగా స్వీకరించి తను కూడా ఈశ్వర సాక్షాత్కారం కోసం తీవ్రంగా తపస్సు చెయ్యసాగాడు. మరెన్నడూ అష్టసిద్ధుల ప్రబోధాలకు జీవానందుడు లోను కాలేదు. సర్వే జనా సుఖినో భవంతు. అసలు సిద్ధులంటే ఏమిటో, వీటి వలన ఉపయోగం.